హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా జూన్ ఒకటి నుంచి అనేక నిబంధనలు మారబోతున్నాయి. ఈ మార్పులు రోజువారీ జీవితాన్ని ప్రభావం చేస్తాయి కాబట్టి వాటి గురించి తప్పకుండా తెలుసుకోవాలి. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ముందుగా గ్యాస్ సిలిండర్ ధర. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన ఎల్పిజి సిలిండర్ల ధరను అప్డేట్ చేస్తాయి. మే నెలలో చమురు కంపెనీలు వాణిజ్య సిలిండర్ల ధరను తగ్గించాయి. డొమెస్టిక్ సిలిండర్లు వాణిజ్య సిలిండర్ల ధరను జూన్ ఒకటిన అప్డేట్ చేస్తారు. నెక్స్ట్ మనకి బ్యాంక్ సెలవులు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనగా ఆర్బీఐ విడుదల చేసిన బ్యాంక్ సెలవుల జాబితా ప్రకారం జూన్లో పన్నెండు రోజుల పాటు బ్యాంకులు మూతబడి ఉంటాయి. ఈ సెలవుల్లో ఆదివారం, రెండు, నాలుగో శనివారాలు ఉన్నాయి. జూన్ నెలలో బక్రీద్ కూడా ఉంది కాబట్టి బ్యాంకుకు వెళ్లే ముందు సెలవులను గమనించాలి. మనకి నెక్స్ట్ వచ్చేసి ఆధార్ అప్డేట్. ఇప్పటికీ మీ ఆధార్ కార్డును అప్డేట్ చేయలేదా? యుఐడిఏఐ ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకునే తేదీని జూన్ పద్నాలుగు వరకు పొడిగించింది. ఆధార్ కార్డును ఆన్లైన్లో సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఆఫ్లైన్లో అప్డేట్ చేస్తే ఆధార్ కేంద్రానికి వెళ్ళి ఒక్కో అప్డేట్కు యాభై రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ట్రాఫిక్ నిబంధనల్లో మార్పులు. వచ్చే నెల నుంచి కొత్త డ్రైవింగ్ లైసెన్స్ నిబంధనలు driving licence rules two thousand twenty four అమల్లోకి రానుందున జూన్ ఒకటి నుంచి ట్రాఫిక్ నిబంధనలు కూడా మారనున్నాయి. కొత్త నిబంధనల ప్రకారం భారీగా జరిమానాలు విధించనున్నారు. అతివేగంతో పట్టుబడితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు జరిమానా కట్టాల్సి ఉంది. అదే సమయంలో లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వందలు, హెల్మెట్ సీట్ బెల్ట్ పెట్టకుండా వాహనం నడిపితే వంద రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. మైనర్ వాహనం నడిపితే ఇరవై ఐదు వేలు ఫైన్ వేస్తారు. దాంతోపాటు మైనర్కి ఇరవై ఐదు ఏళ్ల వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందకుండా చేస్తారు. ఇంకా చాలా వరకు నిబంధనలు మారాయి. మరి దీని మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.